నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాసి ఎంబెరుమాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. అమ్మ మీరందరూ కూడా ఫస్ట్ నన్ను క్షమించండి. ఎందు గురించనంటే Ugadi కి ఏం పండు తినాలి, అలాగే ఎంత చేతికి డబ్బులు తీసుకోవాలి అన్నది మీరు చెప్పలేదమ్మా, అలాగే అమావాస్య గురించి చెప్పలేదమ్మా అనేసి అంటున్నారు. చేశానమ్మా నేను, కాకపోతే ఆ వీడియోలు మన టైమో లేకపోతే ఇంకోటో తెలియదు కానీ అవి టెక్నికల్ ప్రాబ్లం వలన అవి అదేంటి ఇబ్బంది వచ్చినాయి అనేసి వీళ్ళు పెట్టడం అనేది మానేశారు. అందు గురించి మీ అందరికీ కూడా గబుక్కుని అందించాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అయితే ఏమీ కంగారు పడక్కర్లేదు. ఇది కూడా నాకు అనిపించింది ఏంటంటే క్రోధినామ సంవత్సరం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని అనుకుంటాం, ఆ ముందే ఇబ్బంది వచ్చిందేమో అని అనిపించింది. కాబట్టి ఇప్పుడు నేను గబగబా చెబుతాను, చక్కగా జా జాగ్రత్తగా విని మీరందరికీ చుట్టాలకి తెలిసిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మీరు గబగబా ఫార్వర్డ్ చేసుకోండి. అయితే సంవత్సరం అంతా కూడా మనం ఇలా చేయటం వలన ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకని అంటే మన అందు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో సహా ఉన్నారు కాబట్టి. అలాగే ఈ వీడియో వెళ్ళలేదు అనేసేసి ఎంతమందో మెసేజ్లు ఫోన్లు అసలు మామూలుగా లేదనమాట. సరే అది ఇంకా అవుతుందేమో అని అనుకుని చూశాను, కానీ అవ్వలేదు. సరే ఏం చేయాలి ఏంటి అని అంటే గనక మనకు వచ్చేటప్పటికి కాయిన్స్ అంటే మూడు రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మూడేసి రూపాయలు చొప్పున కాయిన్స్ పక్కన పెట్టుకోండి. అలాగే రేపు తినవలసిన పండు ఏంటి, ఫస్ట్ సారి తినవలసిన పండు ఏంటి అంటే అరటి పండు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడికి వచ్చేటప్పటికి మనం ప్రొద్దుటే లేచి తెల్లవారుజామున లెగండి, చక్కగా నువ్వుల నూనెతో తలార ఒంటికిని తలకి రాసుకుని చెవుల్లో పోసుకుని చక్కగా అదేంటి శనగపిండి నలుగు పెట్టుకుని నువ్వుల నూనె రాసుకుని శనగపిండి నలుగు పెట్టుకుని వీలు కుదిరితే మీరు కుంకుడుకాయలతోటి స్నానం చేసి చక్కగా మీరు తీసుకున్న కొత్త బట్టలు ఎల్లో కానీ క్రీమ్ కానీ బట్టలు తీసుకున్నారు కదా, ఆ బట్టల్ని స్వామివారికి అమ్మవారికి చూపించి చక్కగా వేసుకుని నేను చెప్పినట్టుగా మీరు అష్టోత్తరం అవి చేసుకునేటప్పుడు ఈ అరటి పళ్ళు ఈ కాయిన్స్ కూడా చక్కగా ఒక పళ్ళెంలో పెట్టి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని మీరు పూజ ఇది అంతా అయిపోయిన తర్వాత మీరు ఇదేంటి ప ప్రసాదం తినే ముందే మీరేం చేస్తారంటే అరటి పండు తినండి. అరటి పండు తినేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇంట్లో చురుకుగా ఉంటున్నారో వాళ్ళు ఒక అరటి పండు మూడు రూపాయల కాయిన్స్. ఇప్పుడు బాగా స్పీడ్గా ఉందనుకోండి భర్తకి ఇవ్వండి, తర్వాత ఆవిడే పిల్లలకి ఒక అరటి పండు మూడు కాయిన్స్, ఒక అరటి పండు మూడు రూపాయల కాయిన్స్ అనమాట.
ఇలాగ ఇంటిళ్ళ పాతికి ఇచ్చుకుని తర్వాత ఆ పండు తినండి. ఫస్ట్ తిన్న తర్వాత అప్పుడు వేప పువ్వు పచ్చడి తినండి. తర్వాత మీకు వచ్చేటప్పటికి పానకము, తర్వాత మనం గారెలు ఇవన్నీ అలాగ పెట్టుకుంటున్నాం కదా, కాబట్టి ఇవన్నీ ఇది చేసుకోండి. అలాగే చక్కగా స్వామివారికి నవగ్రహాలని వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంట్లో చక్కగా భోజనం అంటే అన్నం, పప్పు, కూర, పచ్చడి ఇవి నాలుగు రకాలుగా కొంచెం వండి స్వామికి అక్కడ పెట్టి అమ్మవారికి వీళ్ళకి నివేదన చేసుకుని మీరు తిని ఎవరికైనా మీరు తినక ముందు ఎవరికైనా కూడా ఒకళ్ళకి భోజనం పెట్టినా మంచిదే, లేదు ఎవరికైనా పంచిపెట్టుకున్నా కూడా మంచిదే. కాబట్టి ఏమీ అనుకోకుండా గబగబా మీరు విని భగవంతుడి దయ వల్ల మీరు తెలిసిన వాళ్ళకి కావచ్చు, చుట్టాలకు కావచ్చు, వీళ్ళందరికీ పంపించండి. రేపు తినాల్సిన పండు వచ్చేటప్పటికి అరటి పండు, అలాగే తీసుకోవాల్సిన కాయిన్స్ వచ్చేటప్పటికి మూడు రూపాయలు మూడు కాయిన్స్ కింద తీసుకోండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, కంగారు పడక్కర్లేదు. మనకి శ్రీ వెంకటేశ్వరుడు ఉన్నాడు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కంపల్సరిగా ఉంటుంది. మనం చెప్పుకున్న స్తోత్రాలన్నింటినీ గనక పారాయణం చేసుకున్నట్టయితే ఈ సంవత్సరమే మనకి చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలాగే నవగ్రహాల అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులోనూ Mana Balaji అన్న నన్ను మీరు ఇంత ఇదిగా ఆదరిస్తున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషం అమ్మ. ఈ వీడియో రాలేదని కొంతమంది అయితే తల్లడిల్లిపోతున్నారు. నిజంగా చాలా చాలా సంతోషంగానూ ఉంది, ఒక రకంగా బాధగాను ఉంది మీరు నన్ను ఆదరిస్తున్నందుకు. ఇలాగే ఎప్పుడూ మీరు నన్ను ఆదరిస్తూ, అలాగే నా పెద్ద కూతుర్ని కూడా రేపొద్దున్న రోజునాడు ఇలాగే నేను తీసుకొస్తున్నాను, తన్ను కూడా మీరు ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు అను మీ దీవెనలు నాకు నా బిడ్డకి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు, ugadi శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.